హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన జగన్మోహన్ రెడ్డి గారు 2.0 చూపిస్తానన్నారు. ఇప్పుడు దాకా మీరు అందరూ మనమందరం చూసిన రాజశేఖర రెడ్డి గారి బిడ్డ రాజశేఖర రెడ్డి గారు ఆశయాల కోసం పనిచేశాడు. ఇప్పుడు దాకా మనం చూసాం ప్రజల కోసం. ఇక నుంచి గుర్తుపెట్టుకోండి, వీడియో చూసే ప్రతి ఒక్కరికి, ఇక నుంచి రాజారెడ్డి మనవడిలాగా రాజకీయం చేయబోతున్నాడు. రాజారెడ్డి రాజకీయం అంటే ఎట్లా ఉంటుందో ఇక నుంచి రుచి చూపిస్తారు. దీనికి ఇలాంటి రాజకీయాలు చేయటానికి కారణమైన మన రెడ్ బుక్ అధ్యక్షుడు నారా లోకేష్ గారు, గతంలో మీ బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు కానీ, రాజశేఖర్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు కానీ ఈ రాజకీయ వైర్యాలు, రాజకీయ కక్షలు ఉన్నాయే కానీ ఇట్లా కొట్టుకోవటాలు, చంపుకోవటాలు, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి దూషించటాలు, ఇలా రకరకాల రాజకీయాలని బస్టు పట్టించుతున్నారు ఇవాళ లోకేష్ గారు. ఇదే లోకేష్ గారు, మీ నాన్న చనిపోతే రేపు నీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించు. ఏ మీ నాన్న ఏం పోకుండా ఏం ఉన్నాడో ఈడ, ఎవడైనా టైం వచ్చినప్పుడు పోవాల్సిందే. ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కానీ ఉండుంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉండేదో ఒకసారి మనం కూడా ఆలోచించుకో. ఇవాళ నీ పరిస్థితి, నీ బాబు పరిస్థితి కూడా ఎలా ఉండేదో ఆలోచించుకో. రాజకీయాలు ఒక హుందాతనంగా మీ తాత రాజకీయాల్ని 10 మందికి పరిచయం చేసి పేరు ప్రత్యక్షలు సంపాదించాడు రాజకీయాల్లో కూడా. సినిమాలు అంటే అది అందరికీ తెలిసిందే, కానీ రాజకీయాన్ని రాజకీయంగానే వాడుకోండి. నీలాంటి తెలిసి తెలియని వాళ్ళ వల్ల రాజకీయాలకి ఎంతో బస్టు పట్టిస్తున్నావు ఈ రాజకీయాల్ని.